ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. భగవంతునికి వెలిగించే దీపం నేల మీద పెట్టకూడదని పెద్దలు అంటారు. అది ఎందుకనంటే భూమికి ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది. మనం ధ్యానించేటప్పుడు, మంత్ర ఉచ్చాటన చేసేటప్పుడు మనం భగవంతుని చేసే పూజ ఆ ద్వీపం ద్వారా భగవంతునికి చేరుతుంది. అది మళ్ళీ మనకు ఆ భక్తిని మనకు ప్రసరించేలోపు భూమి ఆకర్షిస్తుంది. కాబట్టి దీపాన్ని నేలపైన ఉంచకుండా పత్రం కానీ ఆకు కానీ ఏదైనా ఒక దాని మీద పెట్టి భగవంతునికి దీపాన్ని సమర్పించాలి. మన మంత్ర జపం చేసేటప్పుడు కానీ ఆ భగవంతుని పూజ చేసేటప్పుడు కానీ నేల మీద కూర్చొని పూజ చేయకూడదు. ఎందుకనంటే మనం చేసే ధ్యానాన్ని కూడా మంత్రోచ్చరణ కానీ ధ్యానాన్ని కానీ భూమి ఆకర్షిస్తుంది. కాబట్టి జపం ధ్యానం చేసేవాళ్ళు ఎవరైనా కానీ ఒక ఆసనం వేసుకొని ఆసనం మీద కూర్చొనే జపం చేయాలి. దానివల్ల మంత్రసిద్ధి తొందరగా కలుగుతుంది.